రైతు రుణమాఫీ రెండు లక్షలు చెల్లించాలని, రైతు బంధు అమౌంట్ రైతుల ఖాతాలో వేయాలని డిమాండ్ చేస్తూ బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మెదక్ జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయం ముందు సత్యాగ్రహ దీక్ష శుక్రవారం ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కొనసాగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ, మాజీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, సంగారెడ్డి కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు, సిద్దిపేట కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు, అన్ని మండలాల కిసాన్ మోర్చా అధ్యక్షులు, కార్యదర్శులు, జిల్లా కార్యదర్శులు, జిల్లా అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడుతూ.
రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అని చెప్పాడు. వరకు చేసిన దాఖలాలు రైతు కూలీలందరి ఆశ ఏంటంటే మా దేవుడు మా దేవుడు మా దేవుడు అని ఆయన చూస్తా ఉన్నారు. రుణమాఫీ విషయంలో తీసుకుంటే అరవై రెండు లక్షల తొంభై ఐదు వేల మంది రుణమాఫీ లోన్ కట్టవలసి ఉన్న రైతులు, దాంట్లో నలభై రెండు లక్షల మంది రెండు లక్షల లోపులు రుణమాఫీ ఉన్న రైతులు సుమారు ముప్పై ఒక వేల కోట్లు కట్టాలి. దానికి ఇచ్చింది ఎంత అంటే వీళ్ళు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మందికి ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే సుమారు పదివేల కోట్లు వాళ్ళు పెండింగ్ ఉన్నారు రైతు రైతుల దాని మీద. గంటలు ఇస్తాం. అప్పుడు ఇద్దరు ఛాలెంజ్ చేసుకున్నారు బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్, అరే పట్టుకో చూడు కరెంటు వస్తుందా లేదా తెలిసిపోతుంది. కనీసం పంటలు ఎండుతా ఉన్నాయి, వాళ్ళ కరెంట్ ఇచ్చిన దాఖలాలు లేవు. చాలా మంది రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రధానమంత్రి సోలార్ ఏదైతే ఉందో పదివేలు కడితే ఫైవ్ హెచ్పి కరెంట్ ఇస్తా ఉన్నారు. ఎందుకు అడాప్షన్ చేసుకుంటలేరు మీరు? మీకు ఈ కరెంట్ ఇచ్చే శాత కాదు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో సోలార్ శక్తి ఏదైతే ఇచ్చిందో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకొని ఆ రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతల మీద ఆధారపడి ఉన్న మెతుకు సీమను కూడా ఇక్కడనే గత ముఖ్యమంత్రి ఉండి ప్రాజెక్టు కూడా ఏం ప్రాజెక్ట్ అంటే జహీరాబాద్ నారింజ వాళ్ళ తర్వాత కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతుల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే ఇమీడియట్ గా అది ఎత్తిపోతల పథకం కూడా మేము ఇంప్లిమెంటేషన్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సింగూర్ ప్రాజెక్టు ఏదైతే ముప్పై టీఎంసీలో ఉన్నదో సాగునీరు తాగునీరు కోసానికి ఉన్న తర్వాత కాళేశ్వరం నుంచి నీళ్లు వచ్చిన తర్వాత కనీసం ఒక్క టీఎంసీ పదివేల ఎకరాలు పడతా ఉంటది. ఉన్న ఎకరాలు నీళ్లు ఇస్తే వాళ్ళు పంటలు పండించుకుంటారని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో మీరు ఏం చెప్పారు? నిజాం దక్కన్ షుగర్ ఫ్యాక్టరీ ఉందో గవర్నమెంట్ రాగానే ఇమీడియట్లీ తెరిపించి రైతులకు న్యాయం చేస్తా అని చెప్పారు. రైతుల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా ఇమీడియట్లీ ఈ రెండు తెరవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. భారతీయ పంట నష్టం గురించి ఫసల్ బీమా తీసుకుంటే వేరే రాష్ట్రాలు ఫసల్ బీమా ఇంప్లిమెంటేషన్ చేసుకొని ఒక మండల్ యూనిట్ కింద ఎక్కడైతే పంట నష్టం అవుతుందో, మొన్న వడ వడగళ్ళ బాడబడి ఎంతో మంది నష్టపోయిన రైతులు కనీసం లాస్ట్ ఇయర్ కూడా మీరు బడ్జెట్లో చూడండి, తొమ్మిది వందల ఎరువులు ఇక్కడ షార్టేజ్ ఉన్నాయంటే ఇమీడియట్లీ పంపించడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి, కేంద్ర ప్రభుత్వం ఒక్క ఎకరాకు ఇంచుమించుగా పద్దెనిమిది వందల ఎనభై రూపాయలు ఎరువుల దాంట్ల మీద వీళ్ళకి సబ్సిడీ రూపంలో కూడా వీళ్ళు ఇచ్చి భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉందో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ఆరు వేల రూపాయలు కంటిన్యూ ఏదైతే ఇస్తా ఉన్నారో రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఎక్కడన్నా ఇక ఆపిన దాఖలాలు ఉన్నాయా? ఏదైతే రైతు బంధు ఉందో రైతు బంధు ఇవ్వకపోవడం మూడు దఫాలు ఇవ్వకపోవడం కారణం ఏంది? వన్ ఎకర్ నుంచి టూ ఏకర్స్ ఇచ్చి చేతులు దులుపుకున్న దాఖలాలు ఎవరైతే పంట పండిస్తారో మీరు ఒకటే స్టాండ్ మీద ఉండండి. ఎవరైతే పంట పండిస్తారో, ఎవరైతే పంట పొలాలు ఉన్నాయో, ఎవరైతే రాళ్ళు రప్పలు ఉన్నాయో ఒక జీవో కాపీ తీసుకొని దానికి మేము ఇవి వాళ్ళందరికీ ఇస్తామని మీరు సభాముఖంగా చెప్పి దాన్ని తీసుకొచ్చే బాధ్యత. అదేవిధంగా సన్నడ్లకు దొడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు. ఇంతవరకు బోనస్ ఇచ్చిన దాఖలాలు లేవు.